ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఈరోజు సాయినాథుడు మనకు ఎటువంటి సందేశాన్ని తీసుకొచ్చారు అనేది ఒక్కసారి సాయినాథుని మాటల్లోనే విందామా? మరి బిడ్డ, కన్నా కళ్ళకు ఒక్కసారి తాకి చూడు తల్లి, బిచ్చగాడు సైతం రాత్రికి రాత్రి కోటీశ్వరుగా మారిపోతారు. రాజయోగం పట్టే ముందు వెంకన్న కళ్ళల్లో ఆ అదృష్టం ఉంటేనే కదా మరి ఈ యొక్క వెంకన్న కళ్ళల్లోని మెరుపు నీ కళ్ళ దాకా చేరుకుంటుంది అని ఆ మెరుపుని అలాగే దాని వెనుక ఉన్నటువంటి నిగూఢ అనేటువంటి అర్థాన్ని మన సాయి ఒక సందేశంతో మన ముందుకు తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మరి ఎందుకు ఈ విధంగా అంటూ ఉన్నారు? ఎందుకు ఆ యొక్క వెంకన్న స్వామిని ఆ కన్నులు తాకమని చెప్పేసి అని అంటూ ఉన్నారు? నేత్రాలు ఎందుకు అసలు ఏమి ఇస్తారు మనకు వెంకటేశ్వర స్వామి? మరియు సాయినాథుడు మనకు దీని ద్వారా మనకు చెప్పేటటువంటి సందేశం ఏంటి? ఇవన్నీ కూడా తెలుసుకోవాలండి. అంటే మనం వీడియో చివరి దాకా చూస్తేనే కదండి బాబావారు ఏం చెప్తున్నారో మనకు అర్థమవుతుంది. ఈ యొక్క ఛానల్ని, saibaba Sannidhi ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వండి. మీ మీకు ఈ లైక్ ఇవ్వడం వల్ల నాకు వీడియో అనేది మరింత రీచ్ అయ్యేదానికి సిద్ధంగా ఉంటుంది. మీరు నాకు ధన్యవాదాలు తప్పకుండా తెలియజేస్తారు. మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయి పట్టరాని సంతోషంతో ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నా బిడ్డ కోసం సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ఈరోజు ఈ శ్రావణ శ్రావణ శనివారం రోజు నా బిడ్డల భవిష్యత్తు రాయబోతున్నారు. నా పిల్లల భవిష్యత్తు వాళ్ళ యొక్క భాగ్యాన్ని మరి అలాగే అదృష్టాన్ని ఆ యొక్క వెంకన్న స్వామి తీసుకుని వచ్చి మన దోసిట్లో వేయబోతున్నారు బిడ్డ. మరి అలాంటి వెంకన్న స్వామి కలియుగ ప్రత్యక్ష దైవము, అందరికీ కూడా ఒక దేవుడు లాంటి మన వెంకటే వెంకటేశ్వర స్వామి ఈరోజు నీ ముందుకు వచ్చారు అంటే నీకు ఈరోజు అదృష్టం అన్నది ఉన్నది కనుకనే ఈరోజు నీ వరకు ఈ సందేశం అయితే చేరింది తల్లి. మరి నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క అద్భుతాన్ని అయితే వదులుకోవద్దు బిడ్డ. ఈ యొక్క జన్మ జన్మల పుణ్యం అంటే తప్ప ఇలాగా వెంకటేశ్వర స్వామి ఆ యొక్క మా తండ్రి మనకి అంతటి అదృష్టాన్ని కలుగజేస్తున్నారు అంటే మరి ఇది చాలా చాలా గొప్పదైనటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా మనం భావించాలి కదా అని చెప్పి సాయినాథుడు మనకు చెప్తూ ఉన్నారు. మరి నేను నీకు మాట ఇచ్చాను కదా బిడ్డ, నేను నీకు మంచి మంచి చేస్తాను అని బాబా నువ్వు నాకు నా కష్టాలు నాకు ఏం చేశావు, నాకు ఇది చేశావా, నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు అని అడుగుతూ ఉంటావు ఎప్పుడు. మరి అలా అడిగినప్పుడు నీ తండ్రిని నేను ఎందుకు ఊరుకుంటానమ్మా? కనుకనే నీకు నేను ఎక్కువగానే పోరాడుతూనే ఉన్నాను. నీకు ఏదైనా ఒక అదృష్టం తీసుకువచ్చి నీ జీవితాన్ని మార్చేయాలని నేను దృఢ నిశ్చయంతో ఉన్నాను తల్లి. అందుకే ఇలా ఈరోజు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి నా ఈరోజు నీకైతే ఈ యొక్క అదృష్టాన్ని అయితే తీసుకురావడానికి వచ్చారు మరి అని చెప్పి సాయినాథుడైతే ఒక నిగూఢమైనటువంటి అర్థంతో వచ్చారండి. మరి ఇంకా ఏం చెప్తున్నారు అంటే, వెంకటేశ్వర స్వామి లీల ఒక అద్భుతమైన లీలని చెప్పి తీరాలి బిడ్డ. ఎందుకు అంటే తన భక్తుల కోసం నా వెంకన్న స్వామి ఎంత పనైనా చేస్తాడు తల్లి. రాత్రికి రాత్రి జీవితాలను అయినా సరే మార్చేస్తారు. ఎంత పెద్ద కష్టాన్నైనా తొలగించేటటువంటి ఆ యొక్క కలియుగ వైకుంఠ దైవమైన మన వెంకటేశ్వర స్వామి మన జీవితాలు ఇంకా ధన్యమైపోయినట్టే మరి. ఆ యొక్క కలియుగ ప్రత్యక్ష దైవం ఆ యొక్క లీల ఒకటి చెప్పనా, వింటావా మరి? ఈ సంతోషం ఈరోజు నాకు ఎలాంటి సంతోషం వచ్చింది అంటే నేను పట్టరానటువంటి సంతోషం వచ్చింది బిడ్డ. నా బిడ్డను వెంకటేశ్వర స్వామి ఆశీర్వదించారు అంటే మరి ఏంటి మరి, దాన్ని ఇంకా చెప్పడానికి మాటలు లేవమ్మా. ఆ అద్భుత లీల ఒక అద్భుతమైన లీల అయితే నేను చెప్తాను నీకు. ఈ యొక్క ప్రతి ఒక్కరూ తప్పకుండా వింటారు. ఎందుకంటే ఇది వింటేనే అంతా కన్నుల పండుగగా ఉంటుంది, వీణుల విందుగా ఉంటుంది. అంతటి అద్భుతమైనటువంటి లీల ఈరోజు సాక్షాత్తు ఆ యొక్క వెంకటేశ్వర స్వామి బాబా ఇద్దరు కలిసి ప్రసాదించబోతున్నారు. మరి ఎందుకు అంటే అంత నిజంగా నువ్వు పుణ్యం చేసుకున్నావో మరి ఎంత వినగలుగుతున్నాము. మరి ఇంతటి అద్భుతమైన లీల గురించి మన సాయినాథుడు ఏం చెప్తున్నారో ఒకేసారి వినేద్దామా మరి? మన కలు కలియుగ వైకుంఠ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి బా అయిన ఆయన ఎప్పుడు కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటారు కదా. మరి ఆయనకు దగ్గరకు ఎంతమంది అయితే భక్తులు మహత్తర కార్యాలు అయితే చేస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉంటారు. మరి ఒక భిక్షగాడు ఇంటింటికి తిరిగి భిక్షాటనం చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. రోజు ఒక ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి భిక్షాటన చేసి సాయంత్రానికి ఈ ఇంటికి వచ్చి తిరిగి వచ్చేవాడు. కానీ ఒక రొట్టె కోసం ప్రయత్నించి ప్రతి ఒక్కరి దగ్గర అతను చెయ్యి చాస్తూనే ఉంటున్నాడు. కానీ దారిలో వెళ్ళేదా చాలామంది అతను తిడుతూ ఉంటున్నారు. అతనికి ఎవరు కూడా ఎటువంటి ధన సహాయం కానీ చేయడం లేదు.
మరి బిచ్చగాడికి డబ్బులు ఇస్తే వెళ్ళి మద్యం తాగేస్తాడేమో అని భావించేవారు అందరూ కూడా. అందుకే ఎవరు కూడా బిచ్చవాడిగాడికి ఆ తినడానికి మాత్రమే ఏదైనా ఇచ్చేవాళ్ళు, కానీ ఆ వచ్చిన డబ్బు మాత్రం చేతికి ఇచ్చేవారు కాదు. మరి అలాంటి వచ్చిన ఆహారం ఎవరికి కూడా సరిపోయేది కాదు. ఎందుకంటే డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు కదా. దాంతో ఆ బిచ్చవాడు తన కుటుంబాన్ని పోషించుకోలేకపోయేవాడు. ఒకరోజు అతని భార్య ఈ పరిస్థితికి విసుగెత్తిపోయి ఇక ఆమె పిల్లల్ని తీసుకుని ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క బిచ్చగాడు పరిస్థితి ఎంత దయనీయంగా దారుణంగా మారిపోయింది అంటే, అతని భార్య పిల్లలు వెళ్ళిపోయిన తరువాత ఒంటరిగా మిగిలిపోయాడు. ఉదయాన్నే భిక్షాటనకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేసరికి భార్యాబిడ్డలు లేకుండా ఉండడం చూసి అతని మనసు ఎంతగా బాధపడిందో, గుండె తరుక్కుపోయింది. ఏం చేయాలి, నా బిడ్డలు నా భార్య అందరూ కూడా నా దగ్గర ఉండలేకపోతున్నారు. నేను ఏం పాపం చేశాను, నేను ఎన్ ఎలా ఉన్నాను, నా యొక్క అంటే ఆకలి తీర్చలేకపోయాను, వారికి మరే మార్గం కనిపించడం లేదని చెప్పి అతను చాలా బాధపడుతూ ఉండేవాడు. పోనీ ఎవరై ఏదైనా పని చేద్దామా అంటే ఎవరూ కూడా పని ఇచ్చేవారు కాదు. అందరూ కూడా దూషించేవాళ్లే కానీ ఎవ్వరూ కూడా పని ఇవ్వడానికి స్థిరపడేవారు కాదు, సిద్ధపడేవారు కాదు. నిజానికి భిక్షగాడికి చేయలేడు, మరి పూర్తిగా పని చేయలేడు అని చెప్పేసేసి ఎవరికి వారు అతనికి పని ఇచ్చేవారు అయితే కాదు. మరి ఇక్కడ ప్రతి ఒక్కరూ తమ సొంత సొంత ప్రయోజనాలు చూసుకునేవారే కదా. మరి ఇలా అయితే మరి బిచ్చగాడు ఒకరోజు కూర్చుని చాలా బాధపడుతూ ఉన్నాడు. తన విధిని చూసి, ఏంటి దేవుడా నాకు ఈ తలరాత, మరి నేను మారదా నాకు ఎప్పటికీ కూడా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగా సడన్గా తన ఎదురుగా ఒక కారు రావడం చూశాడు. అందులో మన వెంకటేశ్వర స్వామి యొక్క వారి కీర్తనలు వినిపిస్తూ ఉన్నాయి. ఆ యొక్క పాటలు చాలామంది డాన్స్ చేస్తూ కనిపిస్తూ ఉన్నారు. అది ఒక భారీ ఊరేగింపు అని అర్థమైంది. అప్పుడు ఒక బిచ్చవాడు ఏం చేశాడు అంటే ఆ యొక్క వెంకటేశ్వర స్వామి భక్తుడిని అయితే అడిగారు, అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏం ఏదైనా ఎవరైనా సరే అన్నదానం చేస్తున్నారా, అన్నదానం జరుగుతుందా అని ఆశగా అడుగుతాడు ఆ బిచ్చగాడు. ఆ రోజు మహత్తరమైనటువంటి రోజు. మరి ఈ రోజున మేమందరం కలిసి మేము ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కొండకైతే వెళ్తున్నాము. ఈ యొక్క అంటే మేము వెళ్ళి వెళ్ళిపోతారు అనేసి చెప్పేసి వెళ్ళిపోతారు ఆ బిచ్చగాడితో. అక్కడ కూర్చుని బాధపడుతూ బిచ్చగాడు ఉంటాడు. అలా కూర్చుని బాధపడుతూ ఉన్నటువంటి అతన్ని, ఏంటి నా పరిస్థితి, నువ్వు నిజమో కాదో నాకు తెలియడం లేదు, కానీ ఈ ప్రపంచం మొత్తం కూడా నీ శక్తికి నమస్కరిస్తోంది స్వామి. నీ గురించి నాకు ఏమీ తెలియదు, కానీ చాలామంది ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు తండ్రి. ప్రతి చోట కూడా నీ పేరే వినిపిస్తుంది, గోవిందా గోవిందా అని. మరి నేనే ఇలా చేస్తున్నప్పుడు నా మనసు నా మనసుకు ఎంత సంతోషంగా ఉందో తండ్రి, దయచేసి నా పరిస్థితిని గమనించు తండ్రి అంటూ ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఉంటాడు ఆ బిచ్చగాడు. అయితే అలా వేడుకుంటూ వేడుకుంటూ అలా అక్కడే లేచి ఆ బిచ్చగాడు అయితే వెళ్ళిపోతూ ఉంటే మళ్ళీ ఎందుకో తెలియదు కానీ అదే గట్టు మీదకి వెనక్కి వచ్చి మళ్ళీ కూర్చుంటాడనమాట. మరి ఎందుకు అలా కూర్చున్నాడో ఏమీ తెలియదు కనుకు తనకు కళ్ళు తిరిగిపోతాయన్నమాట అతనికి. మరి ఆ బిచ్చగాడు మరి ఆ మాయ అంతా కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి చేశాడంటే తెలియదు కానీ ఆ భ్రమ కలిగించారన్నమాట. ఆ యొక్క కళ్ళు తిరుగుతున్నటువంటి భ్రమ అయితే కనిపించారు అప్పుడు ఆ టైంలో. మరి ఇలా ఇంత కలత చెందినటువంటి హృదయంతో దీనంతో అక్కడే ఉన్నటువంటి దగ్గర గుడి దగ్గర నుంచి ఖాళీ చేతులతో ఎలా తిరిగి వెళ్ళాలా అతని మనసులో ఒక కోరిక అయితే పుట్టింది. మరి ఈరోజు భగవంతుని యొక్క వెంకటేశ్వర స్వామి ప్రపంచమే కీర్తిస్తుంది కదా, మరి ఆయన ఎవరు, అతని శక్తి ఏంటి, ఆ శక్తి వెనుక ఉన్నటువంటి రహస్యం ఏంటి, నేను కూడా ఆ యొక్క తిరుపతి వెళ్ళి ఏం జరుగుతుందో చూస్తే బాగుంటుంది కదా అని అక్కడ ఎలాంటి శక్తి నివాసం ఉంటుందో తెలుసుకోవాలి అని అనుకుంటాడు ఆ యొక్క బిచ్చగాడు. అయితే ఈ తిరుపతికి వచ్చిపోయే భక్తులు ప్రసాదంగా వగైరా ఇస్తూ ఉంటారు కదా, మరి దానిలో ఎలా కలుపు కడుపు నింపుకోవచ్చు అని అనుకుంటూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఆ యొక్క బిచ్చగాడు తిరుపతి వైపు ప్రయత్నిస్తూ ఉంటాడు, ప్రయాణిస్తూ ఉంటాడు. మరి ఆ యొక్క తిరుపతి చేరుకున్నప్పుడు ఇదంతా కూడా ఆ యొక్క వెంకన్న స్వామి ఆడిస్తున్నటువంటి ఆటని ఎవరికి తెలియదు కదా. ఆ బిచ్చగాడు వెళ్ళి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడి మెట్ల మీద దగ్గర కాలి మెట్ల దగ్గర కూర్చుని కొద్దిసేపు అలా కూర్చుని ఎవరో ప్రసాదం భక్తులు ఇస్తే అది అది తీసుకుని తిని అలా ఆ యొక్క తిరుపతి పైకి ఎక్కే వాళ్ళ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెంట ప్రసాదం తీసుకువెళ్తూ ఉంటారు కదా, దేవాలయ దగ్గర ప్రసాదాలు తీసుకుని వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మనం పెడుతూ ఉంటారని చెప్పేసి ఒక ఆశతో మొత్తం అక్కడ గుడి దగ్గర కూర్చునే ఉంటాడన్నమాట. అయితే ఇలా ప్రతి ఒక్క రోజు కూడా ఎంతో కొంత చేతికి ఆహారాన్ని, ఎందుకంటే గుడి దగ్గర ఏంటంటే మనకు పంచిపెడుతూ ఉంటారు కదా ప్రసాదం, అలాగే పంచిపెడుతూ ఉన్నప్పుడు అలా ఒక అంటే సందిగ్ధంలో పడిపోతాడు. మరి ఆ యొక్క తిరుపతి గుడి చూడగానే మరి అతనికి ఎటు ఎక్కడా లేనటువంటి ఉత్సాహం అయితే తనకు వచ్చేస్తుంది. ఆ యొక్క అనుభూతి అనేది వర్ణనాతీతం. ఎందుకు అంటే మనకు అందరికీ తెలుసు కదండి, తిరుపతి అంటే ఎంత పవి పరమ పవిత్రమైనటువంటి మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా, పవిత్రమైనది. అలాగే ఆ యొక్క తిరుపతి వెళ్ళగానే మన మనసు ఎంత రంజింపజేస్తుంది, అలాగే మన మనసు ఎంత నిర్మలమైనటువంటి ఆ యొక్క అనుభవానికి శాంతికి లోనవుతుంది, ఎటువంటి మనశ్శాంతిని మనం ఫీల్ అవుతామో ఇవన్నీ కూడా ఆ యొక్క భక్తుడికైతే అనుభవించేశారు. అయితే మరి ఇదంతా కూడా ఏంటి, ఇదంతా ఎంత శక్తివంతంగా ఉంటుంది, మరి ఎందుకు ఈ శక్తిని నన్నైతే తాకుతున్నట్లయితే నాకు అనిపిస్తూ ఉంది మరి అని అతను ఒక సందిగ్ధంలో అయితే పడిపోయారన్నమాట. అతను ఒక ప్రశ్నను సమాధానాలు తెలుసుకోలేకపోతున్నాడు. తను ఒక సందిగ్ధంలో పడిపోయాడు. ఈ ప్రదేశంలో ఏదో ఉంది, ఏదో ఉంది అని ఆలోచించడం మొదలుపెట్టాడు. అలా ఆలోచించి ఆలోచించి ఇక ప్రశాంతంగా ఎంత రిలాక్స్ అయ్యి తన ప్రసేద ప్రదేశాన్ని ఇంతవరకు కూడా చూడలేదులే కదా, ఇలాంటి ప్రదేశం ఇప్పటివరకు ఎందుకు దొరకలేదు అని అనుకున్నాడు ఆ యొక్క బిచ్చగాడు. మరి అక్కడ అంతా కూడా చూస్తూ ఉంటే ఆకలి అతనికి కూడా వేయడం లేదు. అలా చూస్తూనే గుడి దగ్గర అలా చూస్తూనే ఆ యొక్క ఖాళీ స్థలంలో కూడి కూడా పడుకుని అలా నిద్రపోతాడు. అప్పుడు తెల్లవారుజాము అయితే అవుతుందన్నమాట. తెల్లవారుజాము ఎప్పుడైతే కూడా అయిందో అతనికి అస్సలు కూడా ఏమీ తెలియలేదు. తన అతని జీవితంలో మొదటిసారిగా చాలా గాఢంగా ప్రశాంతంగా అయితే నిద్ర పట్టేసింది. మరి అంత ప్రశాంతంగా అయితే నిద్రపోయాడు కదా. మరి అసలు అంటే ఏం పడుకోలేని మనిషి అక్కడ ఎంత ప్రశాంతంగా పడుకున్నాడు అంటే అసలు పడుకున్నామా ఎప్పుడు పడుకున్నామో కూడా తెలియకుండా పడుకుండిపోయాడు. అక్కడ ఆకలితో అయితే సంబంధమే లేదు. ఆ యొక్క పేదవాని యొక్క అనుభవం అలాగే ఆ యొక్క శక్తి ఏంటి అనేది తెలుసుకోవాలి, ఎంతో తెలుసుకోవాలి అని చెప్పి అలా తిరుగుతూ ఎవరైనా సరే అడగాలి, ఏదైనా చేయాలి అని చెప్పి అని అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడండి. ఆలయం బయట మరి ఇంత అద్భుతమైనటువంటి ఇంత అద్భుతంగా ఉంటే, ఇంత అద్భుతమైన దృశ్యం కనపడుతుంటే మరి లోపల ఇంకెంత అద్భుతంగా ఉంటుందో కదా అని అనుకున్నాడు ఆ బిచ్చగాడు. మరి తన ఆహారాన్ని మహా ఆహాన్ని ఒకసారి విడిచిపెట్టి ఆ యొక్క వెంకన్న స్వామిని ఒక్కసారి స్మరించుకోవాలి. తను ఎంత గొప్ప దేవుడో స్వయంగా తనే తన భక్తులకు చాటి చెప్పుకుంటాడు. మరి అలాంటి మనకు ఇక్కడ అర్థమైంది కదా, మరి ఆ యొక్క బిచ్చగాడికి తన యొక్క స్వరూపాన్ని చూపించాడు అని చెప్పేసి విలాసవంతమైనటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం కనిపిస్తుంది. అంతే, ఇక అంతకు మించి ఎన్నడూ కూడా చూడనటువంటి ఆ యొక్క మూర్తి, ఆ యొక్క అత్యద్భుతమైనటువంటి మూర్తి, ఆ యొక్క ఆ కరుణా సముద్రం అనే అనేటువంటి ఆ యొక్క మూర్తి అంతో ఎంతో బహు సుందరంగా కనిపించి నోట మాట రాలేదు ఆ యొక్క బిచ్చగానికి. అబ్బా, దివ్య మనోహరమైనటువంటి మంగళ రూపం అంటూ పొగుడుకుంటూ ఆ బిచ్చగాడు చాలా సంతోషించిపోతాడు. ఆ యొక్క స్వామి దయ వల్ల అతనికి బాధలన్నీ కూడా మాయమైపోయినట్లు అనిపిస్తాయి ఒక్కసారిగా. ఆ యొక్క బిచ్చగానికి ఇక ఆ యొక్క వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడ ఇచ్చినటువంటి ప్రసాదం తీసుకుని గుడి నుంచి బయటకు వచ్చేశాడు. చాలా ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా బయటకు వచ్చేశాడు. ఒక చోట కూర్చుని ఆ ప్రసాదం తినడం అయితే మొదలుపెట్టాడు. ఆ యొక్క ప్రసాదం తినగానే ఎంతో రుచిగా అనిపించిందంట. ఏదో కొత్త శక్తి తనలో ప్రవేశించేటట్టు అనిపించిందంట. కొంచెం తినగానే అతనికి సంతృప్తిగా అనిపించేసిందట. అలాగే ఆకలి పూర్తిగా తీరిపోయినట్లు కూడా అనిపించిందంట.
మిగిలిన ప్రసాదాన్ని తన వెంట తీసుకుని వెళ్ళాడు. తను పడుకోవడానికి వెతుక్కున్నాడు. మిగిలిన ప్రసాదాన్ని తన దిండు కింద పెట్టుకుని ఆ యొక్క లోపల పెట్టుకుని ఆ బిచ్చగాడు అలా నిద్రలోకి జారుకున్నాడు. అతనికి పగటిపూట తను చూసినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం కనిపించిందట కలలో. అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం చూడగానే ఇదివరకే ఒకరు ఒకరు ఒకరినొకరు తెలుసుకున్నట్లుగా నమ్ముకున్నారంట. వెంకటేశ్వర స్వామి ఒక పువ్వునైతే ఇస్తున్నట్లుగా కలలో అయితే కనిపించిందట. అతను ఆ పువ్వును తీసుకుని తన దగ్గర ఉంచుకున్నాడు. ఆ స్వామికి సమర్పించుకుని తన బాధనైతే చెప్పుకున్నాడట. ఇంతలోగా అకస్మాత్తుగా అతనికి తనకు ఎవరో నిద్ర లేపారంట. ఒక్కసారి ఉలిక్కిపడి లేచి తన కలను గుర్తు చేసుకోవడం మొదలుపెట్టాడు. త ఇక తన బాధలు కూడా ఎవరు వినేవారు లేరు అనుకున్నాడు. కానీ నిజంగా సాక్షాత్తు ఎదురుగా ఆ వ్యక్తి నిలబడి తనకు దివ్య మంగళ రూపంతో ఆ వెంకటేశ్వర స్వామి రూపంతో కనిపిస్తున్నట్లుగా ఎవ్వరు వినేవారు లేరని ఎంతో బాధపడిన తనకు ఎవరైతే ప్రారంభించాడంటే నడవడం ప్రారంభించాడంటే బిచ్చగాడు దుప్పటిని తీసుకుంటున్నప్పుడు అందులో నుంచి ఒక పువ్వు అయితే కింద పడిపోయిందట. అది కూడా ఆ పువ్వు చేతిలోకి తీసుకుని చూడగానే అది అప్పుడు తనకు గుర్తొచ్చిందంటే ఏంటంటే ఆ యొక్క వెంకటేశ్వర స్వామి తన కలలో ఇచ్చిన పువ్వు ఈ పువ్వే కదా అని చెప్పి నిజంగా నిర్ఘాంతపోయాడంట. ఆ పువ్వు పట్టుకుని పూజారి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి పూజారి గారికి పాదాభివందనం చేసి జరిగిందంతా కూడా చెప్పాడంట. ఇక దాంతో ఆ సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తన భక్తుని దగ్గరకు రప్పించుకున్నాడు అని చెప్పేసేసి ఇక తనకు నేనే దారి చూపించాలి అని అర్థం చేసుకున్నారు ఆ యొక్క పూజారి గారు. ఆ పూజారి గారు ఉండి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడిలోనికి వెళ్ళి ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని ఆ యొక్క పువ్వుని ఆ స్వామి గుడిలో సమర్పించాడు. ఇలా అతను సమర్పిస్తున్నప్పుడు అతనికి ఆత్మ నుండి ఒక స్వరం అయితే వినిపించిందంట. ఈ పువ్వులను నువ్వు ఎందుకు అమ్మకూడదు అంటూ ఒక స్వరం అయితే వినిపించింది. అంతే, ఇక బిచ్చగాడికైతే ఇంకా అంత అర్థమైపోయిందన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి నాకు దారి చూపడానికి ఇలా చెప్తూ ఉన్నారు, కష్టాలన్నింటినీ కూడా తొలగించడానికి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఇలా మాట్లాడుతూ ఉన్నారు అంటే మరి నాకు దారి చూపిస్తున్నారు అనేది కదా మరి అర్థం. ఆ వెంకటేశ్వర స్వామి చూపిస్తున్నటువంటి దారి మీద ఏదైనా మాట నా కష్టాలు తొలగించడానికి ఆ ప్రభువే నాకు ఒక మంచి దారి చూపిస్తున్నారు, చూపించారు అయితే ఆయన చాలా సంతోషిస్తాడన్నమాట బిచ్చగాడు. దానితో వెంటనే అతన్ని అందరిని అడుక్కోవడం మొదలు పెడతాడు, బిచ్చం ఎత్తుకోవడం మొదలు పెడతాడు. అంటే పువ్వులు అమ్మడానికి అతనికి పెట్టుబడి కావాలి కదండి మరి. దానికోసం మరి అతను ఏం చేస్తాడు, ఎక్కడి నుంచి వస్తుంది మరి? కనుక ఆ భిక్షాటన చేసి ఆ వచ్చిన ధనంతో ఆ పువ్వులు కొందామని చెప్పి అని ఆలోచించుకుని అతను భిక్షాటన మొదలు పెడతాడు. మరి భిక్షాటన చేయగా అతనికి కొంత సొమ్ము అయితే వచ్చేసింది. ఇక ఐదు వందలు ఎంతో వచ్చినట్టు ఉంది. ఐదు వందలు తీసుకుని వెళ్ళి ఆ యొక్క పువ్వులైతే కొనుక్కొని తీసుకుని వచ్చి ఆ పువ్వులు ఒక చిన్న అంటే ఆ కింద ఒక ఆ పువ్వులు అయితే పెట్టి భక్తులకు అందరికీ కూడా పువ్వులు అమ్మడానికి చూస్తాడు. అయితే మరి ఎప్పుడూ కూడా అతను మనం భిక్షాటన చేయడమే కానీ మిగతా పని చేయడం తెలియని మనిషికి ఎవరు కూడా మరి ఎవరు కూడా పనినైతే ఇచ్చేవారు కాదు కదా. మరి అవిటికాడు అవిటివాడు కదా అతను. మరి ఎవరు ఏం పని ఇస్తారు, ఎవరు పని ఇచ్చేవారు కాదు. అమ్మ అమ్మకానికి నిజంగా కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు ఆ బిచ్చవాడు. ఇలాంటి గొప్ప రోజు వస్తుందని చెప్పి నేను అనుకోలేదు తండ్రి నాయనా. ఈరోజు స్వయంగా ఆ ఆ యొక్క వెంకన్న స్వామి నన్ను ఈరోజు ఇలాంటి గొప్ప కార్యానికి అయితే చేయబోయడానికి నాకు ఒక సంకల్పాన్ని అయితే ఇచ్చారు. ఎంతటి ధన్యమైంది నా జీవితం, ఎంతటి గొప్పదైనటువంటి ఇది చేసినందుకు నీకు శతకోటి నమస్కారాలు తండ్రి వెంకటేశ్వర స్వామి అంటూ మొక్కుకున్నాడన్నమాట. కళ్ళమ్మటి నీళ్లు కార్చుకుంటూ ఆనంద బాష్పాలతో అయితే ఆ యొక్క బిచ్చగాడు అయితే ఇంకా సంతోషం అనేది వర్ణనాతీతం. అన్ అంత అలాంటి ఆశ్చర్యాలకు లోనటువంటి అతను ఆ బిచ్చగాడు ఇంకొక పక్క చాలా చాలా సంతోషపడుతూనే పువ్వులు తీసుకొచ్చాడు. కనుక మరి ఇంత సంపాదించి మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళి చాలా పువ్వులు కొనుక్కున్నాడు. మళ్ళీ ఆ రోజు నుంచి ప్రతిరోజు ఇంకా అలాగే ఆ యొక్క అమౌంట్తో వెళ్ళి పువ్వులు తీసుకురావడం, మార్కెట్కి వెళ్ళడం, తీసుకురావడం, అవి అమ్మేసి వచ్చిన పువ్వులతో మరలా పువ్వులు కొనుక్కోవడం, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఇదే రొటీన్గా చేసేసుకున్నాడు. ఎంతో సంతోషంతో ఆ యొక్క వ్యాపారాన్ని అయితే మొదలుపెట్టాడు. అలా దిన దిన దినాభివృద్ధి కూడా చేసుకుంటూ అతను ఒక గొప్ప అత్యద్భుతమైనటువంటి వ్యాపారం అయితే చేయడం అయితే మొదలుపెట్టేశాడు. మరి ఇంతలాగా ఈరోజు కూడా దినదినాభివృద్ధి అయిపోతూ ఒక గొప్పదైనటువంటి ఒక ఆ పేరైతే తెచ్చేసుకున్నాడు. మరి అలాగే తనకు సొంత ఇల్లు కూడా కట్టేసుకున్నాడు. ఈరోజు అతని దగ్గర బాగా డబ్బు ఉంది. ఇక వెంకటేశ్వర స్వామి నా పేదరికాన్ని అంతా కూడా తొలగించేసినట్టే అని అనుకున్నాడు ఆ బిచ్చగాడు. ఇక తన భార్యను కూడా ఇంటికి తీసుకుని తెచ్చుకున్నాడు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆ బిచ్చగాడు ఎంతగా ఆశీర్వదించారు అంటే, మరి బిడ్డ చూసావా, మరి నా యొక్క ఆ వెంకటేశ్వర స్వామి లీల చూసావు కదూ తల్లి, మరి ఎంత అత్యద్భుతమైనటువంటి లీలమ్మ. ఈరోజు నిజంగా నాకు లీల మీ అందరికీ చెప్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది అంటూ సాయినాథుడైతే అంటూ ఉన్నారండి. ఒక గొప్పదైనటువంటి అత్యద్భుతమైనటువంటి ఈ యొక్క బిచ్చగాడిని ఏ విధంగా ఆశీర్వదించాలి అనే అత్యద్భుతమైనటువంటి సందేశం మనం ఈరోజు మనం అందరికీ కూడా ఆశీర్వదించారు కదా ఫ్రెండ్స్. మరి ఇలాంటిది కూడా ఊహించలేదు కదా, ఆ బిచ్చగాడు ధనవంతుడు అవుతాడని, అలాగే భార్యా బిడ్డలను తీసుకొచ్చుకుంటాడని, మూడో పూట్ల ప్రశాంతంగా మంచిగా తినగలుగుతాను అని. మరి అలాంటిది ఆ యొక్క బిచ్చగాడు నిజంగా కోట్లకైతే అధిపతి అయిపోతాడండి. మరి ఆ యొక్క వ్యాపారం అనేది దినదినంగా దినదినాభివృద్ధితో జరుగుతూ ఒక గొప్పదైనటువంటి వ్యాపారం అయితే చేస్తూ ఆ భార్య బిడ్డలతో సంతోషంగా ఉన్నాడు అంటే అది నిజంగా మన వెంకటేశ్వర స్వామి కృప కదా అని చెప్పేసి సాయినాథుడు చెప్తూ ఉన్నారు. మరి బాబావారు ఈసారి ఏది కూడా మనం తినకుండా దేవునికి సమర్పించకుండా ఏది కూడా తినేవాడు కాదు, కృతజ్ఞత చూపించుకున్నాడన్నమాట. అలా తన భక్తిని ప్రతిరోజు కూడా నిరూపించుకునే ఉన్నాడు ఆ బిచ్చగాడు. బిడ్డా, మరి నువ్వు మనస్ఫూర్తిగా నిష్కల్మషంగా ఏ అన్యాయము చేయకుండా, ఏ దురా ఆలోచన చేయకుండా, ఏ అక్రమానికి పాల్పడకుండా నీ వంతు నువ్వు కష్టపడుతూ కృషి చేస్తూ పోతే నీ యొక్క వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అలాగే నీ సాయి అనుగ్రహం కూడా నీ మీద ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. నువ్వు ఎప్పుడైనా సరే కానీ మంచిగా నడుచుకుంటున్నావు అంటే, ఇతరులను బాధ పెట్టకొద్దమ్మా అన్నది కలిగి బాధ పెట్టకుండా ఉన్నావు అంటే, అలాంటప్పుడు నువ్వు తప్పకుండా నువ్వు ఒక మంచి స్థాయికైతే వెళ్ళిపోతావు బిడ్డ. రాత్రికి రాత్రే నువ్వు కోటేశ్వరుడు కూడా అవడానికి అవకాశం అయితే ఉంది. మరి నువ్వు ఇంతలాంటి గొప్పదైనటువంటి మనస్ఫూర్తిగా దేవుని స్మరిస్తూ ఉన్నావు అంటే నీకు కూడా ఈ యొక్క అదృష్టం అనేది కలుగుతుంది అని చెప్పి సాయినాథుడు అయితే మనకు ఎంత బాగా చెప్పారండి. మరి ఇంతటి అత్యద్భుతమైనటువంటి సందేశం మనకు సాయినాథుడు ఇచ్చినందుకు బాబావారికి మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ కృతజ్ఞత రూపంలో మనం చిన్న లైక్ ఇచ్చి వీడియోకి ఈ సందేశానికైతే మీరు మరి కొంతమందికి షేర్ చేయడమే మనం బాబావారికి ఇచ్చే కృతజ్ఞత. మరి మన మనందరికీ కూడా ఇంతటి గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించినటువంటి ఆ సాయినాథునికి వేల వేల నమస్కారాలు మనందరము తెలియచేసుకుంటూ ఆ తండ్రి కృప, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఈరోజు మనకు ఈ శ్రావణ శనివారం రోజు మనందరిపైన ఆ సాయినాథుని దృష్టి, వెంకటేశ్వర స్వామి దృష్టి పడింది కనుకనే మనం ఈ వీడియోనైతే వినగలిగాము, చూడగలిగాము. మరి తప్పకుండా మీ హ్యాపీనెస్ని ప్రతి ఒక్కరితోనూ షేర్ చేసుకుంటారని నేను కూడా ఆశపడుతూ ఉన్నాను. మీకు నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మరిన్ని సందేశాల రూపంలో బాబావారు ఇచ్చే సందేశాలను మరికొంతమందికి చేర చేసిన వారు అవుతారు. మీ బ్యాంక్ అకౌంట్లో ఇవాళ రోజున పుణ్యం అనేది ఖాతా ఖాతాలో పడిపోతుందండి. తప్పకుండా మీ అందరి సపోర్టు నాకు కావాలని మీ అందరి నుంచి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా అష్టైశ్వర్య ఆయురారోగ్య అలు కలగాలని ఆ తండ్రిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. గోవిందా గోవింద. సర్వే జనా సుఖినో భవంతు.